హృదయాల్ని పిండేసిన సుమన్ ఎలిమినేషన్, మనసును హత్తుకున్న భరణి సుమన్ బాండింగ్ వీడియో, అనుకున్నది సాధించిన సంజన నీకు hats off. Telugu Bigg Boss వల్ల గర్వపడుతున్న కర్ణాటక, ఎవరికి క్లాస్ పీకను అని భరోసా ఇచ్చిన నాగార్జున. హాయ్ హలో నమస్తే, నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ని గట్టిగా కొట్టడం మర్చిపోకండి. ఇక bigg boss అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే నిన్న శనివారం నాడు జరిగిన bigg boss అప్డేట్ అంటే బిగ్ బాస్ అప్డేట్స్ కదా అవి. నిన్న జరిగిన దాంట్లో చూసుకున్నట్లయితే కాస్త నిన్న జరిగిన దాంట్లో చూసుకొని కాస్త అప్డేట్స్కి వెళ్దాము. ఇక నాగార్జున గారితో వచ్చేసి తనూజ ఫస్ట్ అన్నారు, నాకు సార్ నమస్తే సార్, ఏంటంటే అదే మీ చేత ఏ క్లాసు పీకించుకోవాలని నేను ఈ రోజు రాత్రి అంతా నిద్రపోలేదు సార్ అని చెప్పి తనూజ అంది. అప్పుడు నాగార్జున గారు ఏమన్నారంటే, ఈ రోజు నేను ఎవరిని క్లాస్ పీకడానికి రాలేదు, భయపడక్కర్లేదని భరోసా ఇచ్చారు. ఏంటంటే ఈ రోజు అంటే ఆల్రెడీ ఎందుకు ఆ మాట అన్నారు నాగార్జున గారు అంటే, అసలు ఎందుకు ఆ మాట నాగార్జున గారు అన్నారంటే అది యాక్చువల్గా అక్కడ టైట్లే రాసేది, ఇది ఫెయిర్ కాదు bigg boss అని. ఎస్, ఇది ఫెయిర్ కాదు bigg boss అనే టాస్క్ పేరే ఫెయిర్ కాదు bigg boss అంటే అన్ఫెయిర్ జరుగుతుంది అనేది కదా. ఇక్కడ అంతా అన్ఫెయిర్ అనేది జరుగుతుంది కాబట్టి జరిగిందే అన్ఫెయిర్ అయినప్పుడు దాని గురించి నేను డిస్కస్ చేయడం ఏంటి, అది నాగార్జున గారి తాలూకు ఇది. కాబట్టి ఏంటంటే నేను ఎవరిని క్లాస్ పీకను. నిజంగా ఇందులో ఫెయిర్ చేశారా, వెరీ గుడ్, శభాష్ అంటాను. అన్ఫెయిర్ చేశారా, అక్కడ టైటిల్ అది, ఇది ఫెయిర్ కాదు bigg boss. మరి మీరు అన్ఫెయిర్ చేసినా ఫెయిర్ చేసినా మొత్తానికి గెలవడం ముఖ్యం అంతే. ఏదైనా సరే మీరు మీ బాధ మీరు పడండి, మీ సావు మీరు సావండి, నేను మాత్రం మీకు ఎంటర్టైన్ చేస్తా, లేదు ఉత్సాహాన్ని కలిగిస్తా అని చెప్పేసి నాగార్జున గారు అనే మాటలో అర్థం ఉందని మనం క్లియర్గా తెలుస్తుంది. ఇక ఇక ఇదంతా ఇలా అనుకుంటే ఇక bigg boss దీంట్లో నాగార్జున గారు నిన్న సరదాగా కాస్త టాస్క్లు జరిగాయి. ఆ టాస్కుల్లో నిన్న నిజంగా ఆ టాస్క్ ఏంటిది, మన మారుతి సుజుకి టాస్క్ అయితే అండి నిజంగా bigg boss nine సీజన్కే ఆ అల్టిమేట్ అనుకోవచ్చు. ఎంత అల్టిమేట్ అంటే ఆల్రెడీ నిన్న మీకు చెప్పాను నేను, చాలా బాగా జరిగింది చూడండి అని. బట్ నేను చూసిన తర్వాత ఎపిసోడ్ అబ్బా అల్టిమేట్ అండి. ఎంత అల్టిమేట్ అంటే కామెడీ ఎంత అంత కాదు, ఎవరిని ఎవరు ఇచ్చేసుకోలేదు. సుమన్ గారిని మన ఇమాన్యుల్ పరిగెట్టేటప్పుడు ఇమాన్యుల్ తోసేసి మరి సుమన్ పరిగెట్టాడు జెండా పట్టుకొని. ఆ విషయాన్ని కూడాను ఒకప్పుడైతే ఏమన్నారు, నువ్వు నన్ను తోసావు, నువ్వు నన్ను తోసావు అనేవారు. బట్ ఇప్పుడు దాన్ని ఎంత ఆనందంగా కింద మీద పడి నవ్వాడో ఇమాన్యుల్ కానీ మిగతా వాళ్ళు కానీ. అదేవిధంగా సుమన్ పరిగెట్టేటప్పుడు పడాల కళ్యాణ్ పోటీకి వచ్చాడు, నేను పరిగెడతా అనుకో అని అనతో పరిగెట్టినాడు, పరిగెట్టాడు పరిగెట్టాడు అన్నని పట్టుకునే ప్రయత్నం చేశాడు, సుమన్ని విదిలించుకున్నాడు. ఇది కూడా ఎంతో హాస్యంగా చేశారు. విదిలించుకుంటే అబ్బా పట్టుకోలేకపోతారంటే సుమన్ గెలిపించే ప్రయత్నం పడాల కళ్యాణ్ చేశాడు. అంటే ఇక్కడ ఏమైపోయిందంటే ఈ టాస్క్ని ఎంతవరకు తీసుకుని అంతవరకు తీసుకుని మనకి ఎంటర్టైన్మెంట్ అందించారు. అది నేను యాక్చువల్గా ఏంటంటే చెప్పాల్సింది ఏంటంటే ఇప్పుడు గేమ్ టాస్క్లు ఉన్నాయి, వాటిలో వాళ్ళు పోరాటం ఆరాట పడినా పోరాటం చేసినా ఏం చేసినా అందులో మార్కులు వస్తాయి వాళ్ళకి. ఏంటంటే దానివల్ల ఏంటవుతుందంటే మనం కూడా వాళ్ళకి ఓట్లు వేస్తాం. కానీ అన్నెసరిగా ఈ సీజన్లో మిగతా గడిచిన పద్నాలుగు వారాల్లో కూడాను మామూలు అంటే ఈ స్పాన్సర్ టాస్క్లు కూడా గొడవలు పడ్డారు చూశారు, అది ఎంత బాధ అనిపించి చిరాకు అనిపించేది. కానీ నిన్న అలాగని చెప్పేసి కంటెంట్ గొడవ పడితేనే కంటెంట్ ఉంటుంది అని అనుకోవడం తప్పండి. గొడవ పడితేనే కంటెంట్ కాదు, గొడవ పడకుండా కూడా కంటెంట్ ఇవ్వచ్చు. నిన్న ఇచ్చిన కామెడీ కంటెంట్ ఎంత కామెడీ అండి, అది ఎంతసేపు ఉందండి, ఆ లెంగ్త్ ఎంత ఉందండి, చాలా లెంగ్త్ పెట్టారు. అసలు ఆ సంచాలకత్వం వహించిన భరణి అయితే సోఫా మీద పడిపోయి నవ్వుతున్నారు, ఒక పక్క నేల మీద పడిపోయి ఇమాన్యుల్ నవ్వుతున్నాడు. సుమనన్న చేసిన సుమన్న గెలిపించడం కోసం పడాల కళ్యాణ్ పరిగెట్టి వచ్చి ఆయన చుట్టేసుకుని నేను పట్టుకుంటా నేను పట్టుకుంటా జెండా నేను పట్టుకుంటా అన్నట్టు మరి అతను పట్టుకుంటే పరిగెట్టాలని సుమన్ పెట్టాడు. ఇవన్నీ ఏంటంటే మిగతా అమ్మాయిలు మన సంజన గారిని తనూజ గారిని నవ్వడం, మనల్ని నవ్వించడం, తర్వాత చివరికి భరణి టీం గెలిచింది అన్నట్టు అందరూ చప్పట్లు కొట్టడం, ఇది ఫ్రాడ్ ఇది అది అని ఎవరు అనలే. అంటే ఎంత ఎంటర్టైన్మెంట్ ఇది. దీనివల్ల మార్కులు పడవు, వాళ్ళకి ఏదో గిఫ్ట్ హ్యాంపర్స్ వస్తాయి. నెక్స్ట్ ఇంకోటి అంటే ఓడిపోయారు కదా అని చెప్పి వాళ్ళకి ఓట్లు వేయడం మానేం కదా, గెలిచారు కదా అని వీళ్ళకి మనం ఓట్లు వేస్తామా? లేదు. అక్కడ ఏంటంటే కలిసి కంటెంట్ ఇచ్చారు. ఇది నెక్స్ట్ రానున్న సీజన్కి కొత్త వాళ్ళకి ఇది ఒక్కసారి వాళ్ళకనే కాదండి మనకు కూడాను లైఫ్లో ఇది మనకు అవసరం అనే దాని మీద పోరాటం చేద్దాం. ఇది ఎంటర్టైన్మెంట్ అనే దాని మీద మనం ఎంటర్టైన్మెంట్ చేద్దాం. అందులో ఓటమి గెలుపులు అక్కర్లేదు, ఇంట్లో సభ్యులతోని ఓటమి గెలుపులు కాదు, ఎవరు గెలిచినా మందే. ఇక్కడ ఏంటంటే జీవన పోరాటంలో మనం ఏదైనా చేద్దాం కానీ జీవితంలో నడుస్తున్న దాంట్లో, ఇళ్లలో నడుస్తున్న దాంట్లో అంత ఆరాటాలు పోరాటాలు అక్కర్లేదు. మనం ఓడైనా సరే పక్క వాళ్ళు గెలిపిద్దాం అనే కాన్సెప్ట్ ఇలాంటి వాటిలో ఉండాలని చెప్పడానికి నిన్న ఆ గేమ్ టాస్క్ అనేది, అది గేమ్ టాస్క్ కాదు, ఏంటంటే అది స్పాన్సర్షిప్ టాస్క్ అనేది ఒక పెద్ద ఉదాహరణ. ఇక ఏదైనప్పటికీ ఫైనల్గా ఏమైందంటే ఎలిమినేషన్ రానే వచ్చింది. ఈ వారం రెండు ఎలిమినేషన్స్ అని నాగార్జున గారు చెప్పారు. ఎందుకంటే ఇద్దరు ఎలిమినేట్ అయిపోతేనే టాప్ ఫైవ్ లో ఉంటారు, ఏడుగురు ఉన్నారు కదా, అందులోని ఇద్దరు ఎలిమినేషన్ లో ఎవరు ఆ ఎలిమినేషన్ అనే విషయంకి వచ్చినప్పటికీ సుమన్ ఎలిమినేటెడ్ అని వచ్చిందండి. దానివల్ల ఏంటంటే నిజంగా సుమన్ ఎలిమినేట్, ఇప్పుడు ఎవరో ఒకరు ఎలిమినేట్ అవుతారో అందరికీ తెలుసు, రూమ్ లో సభ్యులు కూడా తెలుసు. ఒక్కసారిగా సుమన్ ఎలిమినేషన్ అయినప్పటికీ ఏమైందంటే కొంచెం అంటే ఎప్పుడు బాధ ఉంటది. బట్ ఇక్కడ ఏంటంటే సుమన్ ఎలిమినేషన్ అయిన తర్వాత ఏంటంటే ఆ సుమన్ అక్కడ ఓకే bigg boss అనడం, ఓకే నాగ్ సార్ అనడం, ఆ స్టేజ్ మీదకి రావడం, నాగ్ సార్తో మాట్లాడడం, ఆ ఆయన తాలూకా జర్నీ వీడియో చూపించడం, ఆ తర్వాత శివాజీ గారితో బుజ్జిలోకి రావడం, శివాజీ గారితో మరి సుమన్ బుజ్జిలోని బుజ్జి బుజ్జిగా మాట్లాడడం మన సుమన్ గారు, మరి శివాజీ గారు అడిగిన ప్రశ్నలన్నిటికి కూడాను తనదైన శైలిలో సుమన్ కామెడీగా సమాధానం చెప్తూ, ఆ మరికొన్ని దాంట్లో ఏంటంటే ఆయన అమాయకత్వాన్ని ప్రదర్శిస్తూ ప్రదర్శిస్తూ మీన్స్ ఉన్నది అది ఆయన దగ్గర అమాయకత్వం అనేది. నెక్స్ట్ ఆయన ఎలా ఉన్నారో బయట లోపల అలాగే ఉండడం వల్లే ఇంతవరకు రాగలిగానని చెప్పడం, ఇవన్నీ కూడా ఏంటంటే మరి హృదయాలను అయితే పిండేసేయండి. నిజంగా సుమన్ తాలూకు వీడియో, సుమన్ మాటలు, సుమన్ నడక, సుమన్ నడవడత, సుమన్ యొక్క ఆ బాండింగ్ ఇవన్నీ కూడాను మన హృదయాన్ని పిండేశాయి. మొత్తానికి ఏంటంటే హృదయాన్ని పిండేసి వెళ్ళిపోయాడు సుమన్. మిగతా వాళ్ళు వెళ్ళిపోతే అమ్మయ్య పీడ పోయింది, వెళ్ళిపోతే వెళ్ళిపోయారు, దరిద్రం వదిలిపోయింది ఇలా. కానీ ఇప్పుడు సుమన్ గారు వెళ్ళిపోవడం వల్ల ఇట్లాంటివి ఏం కామెంట్లు ఉండవు చూడండి. ఎందుకంటే that is Suman. అయితే ఒకటి ఆయన కూడా కామెంట్ చేసిన ఉంటారు కాదన్ను, అందరికి అందరు నచ్చాలి లేదు, బట్ మ్యాక్సిమం సుమన్ గారు గుండెలు పిండేశారు సార్. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే సుమన్ దీన్ని భరణిది ఒక బాండింగ్ వీడియో వేశారండి. అదేంటంటే Mustafa Mustafa don't worry Mustafa, కాలం నీ నేస్తం ముస్తఫా నన్ను తిట్టుకోండి, ఒరేయ్ నువ్వు పాడకరా అని. ఎందుకంటే నేను ఏదో పాడడానికి ట్రై చేశాను, మనం అంత పాటగలం కాదు, కామెంట్స్ వస్తాయి తిట్టుకోండి, నేను ఆ కామెంట్స్ చూడను. ఎందుకంటే మొత్తానికి నా ముస్తఫా ముస్తఫా పాటకు వచ్చేసి భరణి గారు సుమన్ బాండింగ్ చూపించారండి. వాళ్ళిద్దరు కలిసి ఉండేది, వాళ్ళిద్దరు ఒకరు ఒకరి మీద పడిపోయేది. నిజంగా ఎంత బాండింగ్ ఎవరికి తయారు చేయలేరు, ఇది వాస్తవం, వాస్తవం, వాస్తవం. ఒక ఇద్దరు మగాళ్ళ మధ్య కానీ ఒక ఇద్దరు ఆడవాళ్ళ మధ్య కానీ ఉండే బాండింగ్ని ఇంతగా ఎవ్వరు తయారు చేయలేరు. తయారు చేయలేరు మీన్స్ అంత తయారు చేసేలా కంటెంట్ వాళ్ళిద్దరి మధ్య ఉంది. Bonding and content, real content. నిజంగా వాళ్ళిద్దరు బాండింగ్ చూస్తుంటే రూములో అందరికీ కాదండి, బయట ఉన్న మనకు కూడాను మనసులను హత్తుకుందండి, మనసులను హత్తుకుంది నిజంగా. వాళ్ళిద్దరూ వారిద్దరిని పెట్టి నిజంగా సినిమా తీస్తే ఎంటైర్ సినిమా మొత్తం కామెడీ సినిమా అని తీస్తే రే పోతరే అని శాపన పెద్ద పెట్టొద్దు మీరు, అలాగ అనొద్దు. కానీ బట్ రాయగలిగిన దమ్ము సత్తా ఉన్న రైటర్ రాయగలిగితే చాలా పెద్ద హిట్ అవుద్దండి. అలా అనిపించిందండి, మనసులో నత్తుకుంది. అయితే ఇక రెండో ఎలిమినేషన్ కూడా ఉంది ఆదివారం. ఆ రెండో ఎలిమినేషన్ మరి ఆల్రెడీ మనం చెప్పేసాం, భరణి గారు. ఇక భరణి గారు వెళ్ళిపోవడం వల్ల ఏమైపోయింది, ఐదుగురు ఉంటారు. ఐదుగురులో అంటే సంజన టాప్ ఫైవ్లోకి వెళ్ళిపోయింది. మొత్తానికి మొట్టమొదటి వారం నుండి సంజన కోడిగుడ్డు దొంగతనం దగ్గర నుండి, మీ షాంపూలు బాత్రూంలో పెట్టడం దగ్గర నుండి అయితే మీ మిగతా విషయాల దగ్గర ఏదైనా సరే ఇంతవరకు సంజన గల్రాని, గొడవల రాణి అని పేరు తెచ్చుకున్నా సరే ఆమె ఒంటరిగానే పోరాటం చేసింది, ఒంటరిగానే ఉంది. ఆమెకి ఎవరూ లేరా తోడంటే తోడు ఉన్నారు, కానీ తోడు వద్దామనుకున్నా సరే ఆమె చేసిన పనులకి తోడు వెళ్ళలేని పరిస్థితి. ఇప్పుడు కోడిగుడ్డు దొంగతనం చేసింది, ఏమన్నా తోడు వెళ్దాం అనుకుంటాడు, ఆ అమ్మ కోడిగుడ్డు దొంగతనం చేయడం కరెక్టే అని అనగలడా? అనలేడు అక్కడ. అదేవిధంగా సంజన ఇంకేదో షాంపూ డబ్బాలో ఇంకేదో కలిపేసింది అనుకుందాం, సో లేకపోతే ఇంకేదో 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 పిచ్చి పని చేసింది చేద్దాం అనుకుందాం, అలాంటి పిచ్చి పని చేసిన అది కరెక్టే అని ఎవరైనా అనగలరా? అనలేరు. ఆ విధంగా ఏంటంటే ఆమె చేసిన కొంటి పనులకి సపోర్ట్ ఎంత వాళ్ళైనా సపోర్ట్ చేయలేని పరిస్థితి మొత్తానికి. అప్పుడు ఆ విషయాలు కొంచెం ఇంకా ఆటల్లో వచ్చినట్లయితే ఆమెను తీసేయాలని చూశారు, చూసాం కదా ప్రతిసారి సంజనని టార్గెట్ చేశారు, సంజనని పంపించాలని చేశారు. అయినప్పటికి కూడాను ఆమె ఒక మృగంలా పోరాడింది. ఆడ పులి, ఆడ సింహం అనేలా పోరాడి మొత్తానికి ఏంటంటే అనుకున్నది సాధించి టాప్ ఫైవ్ లో ఉంది సంజన అని హ్యాట్స్ ఆఫ్. ఇక తెలుగు bigg boss వల్ల కర్ణాటక గర్వపడుతుందండి. ఎందుకు ఈ మాట అన్నానంటే తెలుగు bigg boss లో టాప్ ఫైవ్ లో ఉండే ఇద్దరు లేడీస్ కూడాను కర్ణాటక వాళ్ళే. చూసారా, తెలుగు వాళ్ళు రెండు రాష్ట్రాలు ఉన్నాయి, ఆంధ్ర, తెలంగాణ. కాబట్టి ఆంధ్ర నుండి ఒకరు, తెలంగాణ నుండి ఒకరు ఉంటే ఎంత బాగుండు, లేరు. పోనీ రెండు రాష్ట్రాల నుండి ఒకరు ఉంటే ఎంత బాగుండు, లేదు. కాకపోతే ఏంటంటే ఒకటి మాత్రం వాస్తవం, రెండు రాష్ట్రాల నుండి ఎవరినో ఒకరు ఇచ్చారనుకోండి, తెలంగాణ నుండి ఒకరు ఇచ్చారనుకోండి, ఆంధ్ర వాళ్ళు తక్కువ చేశారంటారు, ఆంధ్ర నుండి ఇచ్చారనుకోండి తెలంగాణ వాళ్ళు తక్కువ చేశారంటారు. సో రెండు రాష్ట్రాలు విడిపోవడం వల్ల ఇది కూడా బాధ ఉందేమో అనిపిస్తుంది ఒకసారి. అందుకని ఎందుకు గొడవ, మన రాష్ట్రం వాళ్ళకి ఇవ్వద్దు, పక్క రాష్ట్రం వాళ్ళకి ఇచ్చుకుంటే మనకి ఏ గొడవ ఉండదు కదా, అప్పుడు వీళ్ళు ఏం అనలేరు కదా. ఇప్పుడు ఆంధ్ర వాడికి ఇస్తేనే తెలంగాణ వాడు గొడవ పడతాడు, తెలంగాణ వాడికి ఇస్తేనే ఆంధ్ర వాడు గొడవ పడతాడు. పక్క రాష్ట్రం వాళ్ళకి ఇచ్చేస్తే మనం గొడవ పడం, అరే మనకు రాలేదు, ఆడికి రాలేదు, మనకి రాలేదు, ఇట్లాంటి వ్యవహారాలు మనలో ఉంటాయి. కాబట్టి ఏదైనప్పటికీ రెండు పిల్లులు కొట్టుకుంటే మధ్యలో కోతి వచ్చి తీసుకెళ్ళిపోయిందని కథ మూడో తరగతి చదువుకున్నాం చూసారు. ఆ విధంగా అది ఎందుకు ఇప్పుడు అన్నాను, ఎందుకు అన్నానులే. ఏదైనప్పటికీ ఇక్కడ ఇద్దరు లేడీస్ కూడా కర్ణాటక వాళ్ళు రావడం అనేది ఈ రోజు కర్ణాటక చాలా సంబరపడుతుంది. ఎందుకంటే తెలుగు bigg boss మన కన్నడిగులు సాధించారు అని. సో ఏ రోజు మన తెలుగు అమ్మాయిలు మరి కర్ణాటక వెళ్ళి, తమిళనాడు వెళ్ళి, మలయాళం వెళ్ళి సాధిస్తారు, అక్కడ విషయం దేవుడు ఎరుగు. ఇక్కడ సాధించినా మనకు బాగుండు. సరే, ఏదైతే అదే అయిపోయింది. కానీ నెక్స్ట్ మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ నేను మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. మీ ఎస్ఎస్ పట్నాయక్ చూస్తూనే ఉండండి పిమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. అదేవిధంగా ఇన్స్టాలోని, ఫేస్బుక్లోని మన పిమ్స్ టీవీని ఫాలో చేయండి. నమస్తే.